హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to మన Vizianagaram P V P properties. Friends, తక్కువ రేటుకే మంచి Old House Vizianagaram UDA colony నుంచి సేల్కి అయితే రావటం జరిగిందండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, కంప్లీట్గా విజయనగరం ఉడా కాలనీ ఏరియా నుంచి ఈ Old House అయితే సేల్కి తీసుకురావడం జరిగిందండి. మంచి సెట్ బ్యాక్స్తో ఈ Old House అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఎంట్రన్స్ వచ్చేసరికి సౌత్ ఫేసింగ్ అండి. సౌత్ ఫేసింగ్ కావటం వల్ల ఎంట్రన్స్లో వచ్చేసరికి కిచెన్ అయితే ఇవ్వటం జరిగింది. అలాగే ఈస్ట్ ఫేసింగ్ డోర్ కూడా ఈ హౌస్కి అయితే అవైలబుల్గా ఉందండి. ఇది వచ్చేసరికి కిచెన్ ఏరియా అండి. కంప్లీట్గా డబల్ బెడ్రూమ్ హౌస్ అండి. ఇది వచ్చేసరికి హాల్ ఏరియా అండి. ఈ హౌస్ మీద బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉంది. ఫ్రెండ్స్, ఎదురుగా కనిపిస్తుంది ఈస్ట్ డోర్ అండి. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా టెన్ ఇంటూ ట్వెల్వ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసరికి చాలా పెద్దగా ఉందండి బెడ్రూమ్ వచ్చేసరికి. ఈ హౌస్కి అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే లేవండి, కామన్ వాష్రూమ్స్ అయితే ఇవ్వటం జరిగిందనమాట. ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసరికి మీ ట్వెల్వ్ ఇంటూ నైన్ అండి చిల్డ్రన్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసరికి. ఇదండి చిల్డ్రన్ బెడ్రూము. బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉంది. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసరికి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారండి. సిట్టింగ్లో ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి పూజా రూమ్ కింద యూజ్ చేసుకోవచ్చండి. ఇదండి కంప్లీట్గా డబల్ బెడ్రూమ్ Individual House అన్నమాట. ఎవరికైనా విజయనగరం ఉడా కాలనీ ఏరియాలో డబల్ బెడ్రూము హౌస్ కావాలి అనుకుంటే తక్కువ ప్రైస్లో వెంటనే నాకు కాంటాక్ట్ చేయండి. ఈ హౌస్కి కామన్ వాష్రూమ్స్ అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసరికి కామన్ వాష్రూమ్ అన్నమాట. హౌస్ ప్రైస్ వచ్చేసరికి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. విజయనగరం ఉడా కాలనీ ఏరియాలో వస్తుంది. ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.